Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలోని వెలమవారి వీధిలో ఏఐఎస్ఎఫ్, ఏఐటియుసి, ఏఐవైఎఫ్, బీకేఎంయు సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఆటల పోటీలలో భాగంగా స్లో సైక్లింగ్, లెమన్ స్పూన్ తదితర ఆటలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలను ప్రతి ఏటా సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించుట జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. పోటీలు నిర్వహించిన అనంతరం ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను వెలమ సంక్షేమ సంఘం కమిటీ ఆధ్వర్యంలో అందజేయటం జరుగుతుంది. ఈ ఆటల పోటీలు ఐకమత్యం, తరతమ భేదాలు లేకుండుట, సమాజంలోని దుష్ప్రభావాలను దూరం చేయుట తదితర అంశాలను తెలియచేసేందుకు గాను గత కొద్ది సంవత్సరాల నుండి ఈ విధమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిటీ నిర్వాహకులు తెలిపారు.
రెడీ.